విజయ్ కుమార్ గారు. డైనింగ్ హాల్లో ఒక స్క్రీన్ పెట్టామండి.
ఆయనకి కొడుకు, కూతురు, అల్లుడు అందరూ నలుగురు డాక్టర్లే. పేద ప్రజల కోసం సహాయం చేయాలి. మీరందరూ ఆలోచించి రేపు రాబోయే ఎలక్షన్స్ లో మీరు ఒక్కొక్కరు 10 మందికి చెప్పి సైకిల్ గుర్తుకి కృష్ణదేవరాయలు గారికి, అరవింద్ బాబు గారు వేయాలని చెప్తున్నాను. మీరు ఏమనుకుంటున్నారంటే మీరు ఒక్కళ్ళే వేద్దామంటున్నారు కాదు, మీరందరూ 10 మందికి చెప్తే ఆ 10 మంది 100 మందికి చెప్తారు. 100 మందికి ఓటు పెడితే అరవింద్ గారు తప్పకుండా గెలుస్తారు. మీరంతా గెలిపించే బాధ్యత ముద్దు మహిళదే. మహిళలు ఏ దేనికి ఓటేస్తే ఆయన గెలుపు ఖాయం. దాని గురించి ఆలోచించిన అవసరం లేదు.
మా జెంట్స్ మన స్టేజ్ మీద కూడా వెళ్ళిపోవాలి. అక్కడ కూడా అందరు బయటకు వెళ్ళాలి. మగవాళ్ళందరూ కూడా.
ఒక 10% చేస్తారు తప్పు, కానీ ఆ 10% చేసిన దానికి 90% మీదకి ఈ అనవసరంగా ఈ పోలీసులు పంపించడం కానీ, లేకపోతే ఇంకొకరు జిఎస్టీ పంపించడం, ఇంకొకరు పంపించడం, ఇలా పంపించి మిమ్మల్ని హెరాస్మెంట్ చేసే పరిస్థితి ఉంది. మీ అందరికీ కూడా మాట ఇస్తా ఉన్నాం. మిమ్మల్ని ఆ వ్యాపారంలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో, గోల్డ్ ఉన్నారు, ఇంకొకరు ఉన్నారు, ఇంకొకరు, వాళ్ళకి ఎడ్యుకేట్ చేసిన తర్వాతే ఏమన్నా ఇలాంటి ఇన్స్పెక్షన్స్ కానీ వాటికి కానీ ఉపక్రమిస్తామని చెప్పి మీకు మాట ఇస్తా ఉన్నాం. అంతేగాని ఎడ్యుకేట్ చేయకుండా భయభ్రాంతులు గురి చేయడానికి మాత్రం మేము ఉండమని చెప్పి మీకు మాటిస్తా ఉన్నాం. మూడోది, చాలా మంది ఈ మధ్య కంప్లైంట్ చేస్తా ఉంది, చాలా మంది మా దగ్గరికి వచ్చి చెప్తా ఉంది ఏంటంటే, కొంతమంది డబ్బు తీసుకున్నారు సార్ మా దగ్గర, డబ్బు తీసుకొని అప్పు తీసుకొని కరోనా టైంలో ఆ టైంలో ఆ తర్వాత తీసుకొని వాడుకుంటున్నారు, బానే వాడుకొని ఐపీ పెట్టి వెళ్ళిపోతున్నారు సార్. ఐపీ పెట్టి వెళ్ళిన తర్వాత మేం కదా దాన్ని, మేము పెద్దలందరూ కూర్చొని మేం కదా మాట్లాడుకొని మేము చేసుకోవాల్సింది. దీంట్లో రాజకీయ నాయకులు ఎందుకు చేతులు పెడుతున్నారు, మీకేంటి దీంట్లో సంబంధం అని అడుగుతా ఉన్నాం. మేము మీకు మాట ఇస్తా ఉన్నాం, మీ బిజినెస్ సంబంధించి కానీ మీరు ఏదైతే ఈ డబ్బుని కొద్దిగా ఆర్థిక లావాదేవీలు కానీ ఇవన్నిట్లో ఎట్టి పరిస్థితుల్లో అటు అరవింద్ బాబు గారు కానీ నేను కానీ ఎట్టి పరిస్థితుల్లో చెయ్యి పెట్టమని చెప్పి మీ అందరికీ కూడా మాటిస్తా ఉన్నాను. ఈ 5 సంవత్సరాలు నేనైతే పెట్టలేదు, వచ్చే 5 సంవత్సరాలు మీరు అవకాశం ఇస్తే నేను తప్పకుండా పెట్టనని మీకు మాటిస్తా ఉన్నాను. అలాగే రియల్ ఎస్టేట్ సంబంధించి కూడా మేము బాగానే చేసుకుంటా ఉన్నాం, మేము బాగానే ఉన్నాం. అయితే దీంట్లో కూడా రాజకీయ నాయకుల వైపు నుంచి మాకు ఇది కావాలి, అది కావాలి, అది కావాలి అని చెప్పి మా మీద ఇబ్బంది పెడతా ఉన్నారు. మాకు ఈ ప్లాట్ కావాలి, ఈ ప్లాట్ కావాలి, ముందుది కావాలి, వెనక్కి కావాలి అని ఇబ్బంది పెడతా ఉన్నారు. నేను మీకు మాట ఇస్తా ఉన్నాం, రియల్ ఎస్టేట్ పరంగా ఇది ఎంత అభివృద్ధి చెందితే, ఎంత ముందుకు వెళ్తే, ఈ ఇప్పటికే జిల్లా హెడ్ క్వార్టర్స్ అయింది. జిల్లా హెడ్ క్వార్టర్స్ అయిన తర్వాత మీరు ముందుండి నడిపించాలి. మీరు బిజినెస్ ఎంత పెరిగితే ఈ జిల్లా అభివృద్ధిలో మీరు అంత ముఖ్య పాత్ర పోషించిన వారు అవుతారు. బిజినెస్ అభివృద్ధి కాకపోతే మీకే మేము అవరోధాలు సృష్టిస్తే కనుక బిజినెస్ ఈ డెవలప్ అవ్వదు, ట్యాక్సెస్ రావు. ట్యాక్సెస్ రానంతసేపు ఈ టౌన్ ఇంతే ఉంటుంది, అవునా కదా? మీరెంత డెవలప్ అయితే ఈ టౌన్ అంత డెవలప్ అవుతుంది. మీరెంత ముందుకు వెళ్తే, మీరెంత కొత్తగా ఇన్వెస్ట్మెంట్లు చేస్తే అంత బాగా ఈ టౌన్ అంతా కూడా డెవలప్ అవుతుంది. దాంట్లో మేము ముందుండి మీకు నడిపిస్తామని చెప్పి తెలియజేసుకుంటాం. ముందు నడిపిగానే మేమేమి మీకు పూల బాట వేయాల్సిన అవసరం లేదు, కార్పెట్ బాట మేము అడ్డం రాకుండా పక్కన నుంచి ఉంటే చాలు, మీరే చేసుకుంటూ వెళ్తారు. సో మీకు చివరిగా చెప్పేది ఒకటే, మీరు చేసే వ్యాపారంలో, మీరు రోజువారీ జీవితంలో ఎటువంటి ఇబ్బందులు కూడా మా వైపు నుంచి మేము అనవసరంగా జోక్యం చేసుకోము. మీరు చేసే ఆర్థిక లావాదేవీలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము జోక్యం చేసుకోము అని చెప్పి మీ అందరు కూడా మాటిస్తా ఉన్నాం. ఈ 5 సంవత్సరాల నుంచి నన్ను చూశారు. ఈ 5 సంవత్సరాలు నాతో మీరు చాలా మంది కలిశారు, చాలా మంది మాట్లాడారు. ఏ విధంగా అయితే ఈ 5 సంవత్సరాలు నేను ఉన్నానో, అలాగే అరవింద్ బాబు గారు కూడా మీకు బాగా తెలిసిన వారే. ఆయన కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ దాంట్లో ఇన్వాల్వ్ అవ్వరని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ చివరిగా చెప్పేది ఒకటే, మీ అందరూ గట్టిగా ఈసారి వచ్చే ఎలక్షన్లో ఇందాక చెప్పినవన్నీ కూడా బేరీజ్ వేసుకుని, ముఖ్యంగా ఈసారి చూడవలసింది మీరు పెద్ద సంక్షేమం గురించి మీరు పట్టించుకోరు అనుకోండి, అభివృద్ధి ఒకటే చూస్తారు. అభివృద్ధితో పాటు క్యాండిడేట్స్ ఒక వ్యక్తిత్వం చూడండి, క్యాండిడేట్స్ ఒక వ్యక్తిత్వం చూడండి, ఎమ్మెల్యే ఎంపీగా నుంచి ఉన్న క్యాండిడేట్స్ ఒక వ్యక్తిత్వం చూడండి. వీరితో మనకి ఇబ్బంది ఏం లేదు, వీరు కరప్షన్ లేదు, అవినీతి లేదు, వీరు మనల్ని ఏ విధమైన అనవసర అవరోధాలు క్రియేట్ చేయరు, మన రోజువారీ జీవితంలో వీరు ఎటువంటి విధంగా కూడా ఇన్వాల్వ్ అవ్వరు, మన బిజినెస్ పరంగా ఏ విధమైన ఇబ్బందులు ఉండవు అని మీకు నమ్మకం కలిగిన తర్వాతే అప్పుడే అరవింద్ బాబు గారిని నన్ను బలపరచండి. అలాగే నేను కూడా ఇక్కడ నేను కూడా ఇక్కడ ఎంపీగా రెండోసారి పోటీ చేయడానికి ముందుకు వస్తా ఉన్నా. మిగతా వాళ్ళలాగా నేనేదో బలవంతంగా ఇక్కడికి వచ్చి పోటీ చేయట్లా. నేను ఇక్కడ పోటీ చేయాలి, నరసరావుపేట పోటీ చేయాలని మనసు పూర్తిగా నమ్మి ఇక్కడికి వచ్చి పోటీ చేస్తా ఉన్నా. మిగతా వాళ్ళు వేరే వాళ్ళలాగా ఇంకా బలవంతంగా తోసి మీరు చేయాల్సిందని చేయట్లా. నాకు ఈ ప్రాంతం గురించి తెలుసు, ఈ ప్రాంత సమస్యల గురించి తెలుసు, ఈ ప్రాంత ప్రజల గురించి తెలుసు, తెలిసే ఇక్కడికి వచ్చి పోటీ చేస్తున్నాను. మీరు అందరూ కూడా ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ప్రదానం ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు సెలవు తీసుకుంటాం.
మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన అక్క చెల్లెలు అన్నదమ్ములందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, వర్ధిల్లాలి ఆర్యవైశ్యుల ఐక్యత, వర్ధిల్లాలి ఆర్యవైశ్యుల ఐక్యత, ఆర్యవైశ్యుల పిలుపు, ఆర్యవైశ్యుల పిలుపు. ఇదే నినాదంతో నేను 5 ఏళ్ళుగా ప్రయాణం చేస్తూ ఉన్నాను. ప్రజల్లో ఉన్నాను, రోడ్డు మీద ఉన్నాను. ప్రతి గడపకి 5 ఏళ్లుగా 4 నుంచి 5 సార్లు వెళ్ళడం జరిగింది. ఈ 5 ఏళ్ళు కూడా ఎక్కడ కూడా విశ్రమించింది లేదు. రోజుకు 18 గంటలు నా పోరాటం, నా ప్రయాణం ఇలానే సాగింది. ఇవన్నీ కూడా ఈ వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఈ వైసీపీ దుర్మార్గాలు, వైసీపీ అవినీతిని ఎండగట్టడానికి నేను ఈ విధంగా ప్రయాణం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఒక సామాన్యమైన వైద్యుడుగా, ఒక రైతు బిడ్డగా ఇవాళ నాకు అవకాశం ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ బాబు గారికి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉంటానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. మొదటిసారి 2019లో ఓడిపోయిన తర్వాత తెల్లారి నేను రోడ్డు మీద రావడం జరిగింది. ఏ విధంగా నేను ఇక్కడ గెలవాలి, ఇక్కడ ఓడిపోయిన తర్వాత ఇక్కడే గెలవాలి, ఇదే నా ఆలోచన. ప్రతి పేదవాడిని అడిగాను, వ్యాపారస్తులను అడిగాను, అందరిని అడిగిన తర్వాత ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పడం జరిగింది. తెల్లారి నేను ప్రజల్లోకి వెళ్ళటం మొదలు పెట్టాను. ప్రతిరోజు ప్రజలతోనే ఉన్నాను, ప్రజలతోనే మమైపోయిపోయాను. ఎండనక వాననక రాత్రి మగళ్ళు మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు, మహాశక్తి, అదేవిధంగా జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలతోటి బీజేపీ నాయకులు అందరూ సహకారం తీసుకుని నేను ప్రజల్లోకి వెళ్ళడం జరిగింది. కష్టం ఉంది, నాకు జరిగిన నష్టాన్ని ఇవన్నీ కూడా గమనించిన ఇవాళ ప్రజలందరూ కూడా నరసరావుపేట పట్టణంలో అరవింద్ బాబు అందరి వాడు, అరవింద్ బాబుకి నరసరావుపేటకి అంబేద్కర్, అరవింద్ బాబు నరసరావుపేటకి జ్యోతిరావు పూలే అనే నినాదం తీసుకొచ్చి ఎస్టీ, ఎస్సీ, బీసీ దళిత నాయకుడు అరవింద్ బాబుని ఆలోచన ఇవాళ చేయడం జరిగింది. నాకు 5 ఏళ్ళుగా పూర్తిగా అందరు నాయకులు ఎస్టీ, ఎస్సీ, బీసీ, ముఖ్యంగా ముస్లిం మైనార్టీ సోదరులు, అదేవిధంగా ఆర్యవైశ్య సంఘాలన్నీ కూడా నాకు అండగా ఉన్నాయంటే నేను వారందరూ కూడా రుణపడి ఉన్నానని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా ప్రయాణం ఇలా సాగుతున్నప్పుడు నేను పడిన కష్టాలు నష్టాలు చూసి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ బాబు గారు రెండోసారి కూడా నాకు సీట్ ఇచ్చినందుకు నేను మళ్ళీ వాళ్ళకు ఒకసారి రుణపడి ఉన్నాను. తప్పనిసరిగా నరసరావుపేట గడ్డ మీద తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేయాలి. ఉమ్మడి అభ్యర్థిగా టీడీపీ, జనసేన, బీజేపీ అభ్యర్థిగా నరసరావుపేటలో అరవింద్ బాబును గెలిపించుకునే బాధ్యత మీ అందరికీ ఉందని చెప్పి తెలియజేస్తూ, మీ అందరి దీవెనలతోటి ఆదరాభిమానాలతోటి తప్పనిసరిగా రేపు రాబోయే కాలంలో అసెంబ్లీకి పంపించే బాధ్యత మీది. అరవింద్ బాబుని ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పంపించాలి, ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు గారిని ఎంపీగా పార్లమెంట్కి పంపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అదే కాకుండా వైసీపీ చేసే అవినీతి, దుర్మార్గాలు, అక్రమాస్తులు కూడబెట్టుకోవడం మీద నేను 5 ఏళ్లుగా ప్రయాణం చేశాను, ఈ 5 ఏళ్లుగా పోరాటం చేశాను. ఈ ప్రభుత్వ పరంగా, పోలీస్ పరంగా నా మీద ఎన్నో కేసులు పెట్టడం జరిగింది. అయినా కానీ ఎక్కడ కూడా భయపడింది లేదు. ఒక సాధారణమైన సైనికుడిలాగా నేను ఇవాళ ఒక సాధారణమైన కార్యకర్తలాగా పనిచేస్తూ నా టీడీపీ నాయకుల్ని, కార్యకర్తల్ని అందరూ కూడా కాపాడుకుంటూ ప్రయాణం చేశాను. ఎక్కడ కూడా నా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎక్కడ ఇబ్బంది పడకుండా నేను పోరాటం చేశాను. నా కార్యకర్తలకు అండగా ఉన్నాను, నా నాయకులకు అండగా ఉన్నాను. ఇదే కార్యక్రమంలో నేను ఒకటే మనవి చేస్తున్నాను, ఈ వైసీపీ వచ్చిన తర్వాత, ఈ అవినీతి ప్రభుత్వం వచ్చిన తర్వాత, చేతగాని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అన్ని వ్యవస్థలు పాడైపోయినాయి. ఇవాళ నిజంగా చూస్తే మనం డీ ట్యాక్స్ కట్టాల్సిన పరిస్థితి వాళ్ళు వచ్చింది. కానీ రాబోయే కాలంలో అటువంటి దుర్మార్గం లేని ప్రభుత్వాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి నేను ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా ఆర్యవైశ్యులకి, వ్యాపారవేత్తలకి, వాణిజ్యవేత్తలకి అండగా ఉంటాము. టీడీపీ యొక్క నినాదం ఒకటే, ఆర్యవైశ్యులకి ఉండే ప్రభుత్వం ఏదైనా ఉందంటే అదే టీడీపీని గుర్తుపెట్టుకోండి. టీడీపీ, జనసేన, బీజేపీ ఐకమత్యంగా పోరాటం చేసి రేపు మనం గెలవబోతున్నాము. తప్పనిసరిగా మీరందరూ కూడా ఆదరించండి, ఆహ్వానించండి, దీవెనలు ఇవ్వండి. తప్పనిసరిగా రాబోయే కాలంలో అవినీతి ప్రభుత్వాన్ని గద్దె దించాలి. అదేవిధంగా అనిల్ కుమార్ యాదవ్ చెప్పాడు, ఆర్యవైశ్యులకి 5 ఏళ్ళు అన్యాయం జరిగిందని చెప్పడం జరిగింది. ఆర్యవైశ్యులకి అన్యాయం జరిగిందని వైసీపీ నాయకుడు ఎంపీగా అనిల్ కుమార్ యాదవ్ చెప్పడం జరిగింది. కానీ నేనైతే ఎంపీ గారు శ్రీకృష్ణదేవరాయలు గారు కానీ అరవింద్ బాబు గారు మేము ఒకటే మాటిస్తున్నాము, మీకు అండగా ఉంటాము, మేము మిమ్మల్ని గుండెల్లో పెట్టి చూసుకునే బాధ్యత మాదని చెప్పి ఆర్యవైశ్య ప్రముఖులందరూ కూడా తెలియజేస్తున్నాను. చివరిగా ఒక్క మాట, నేను 4 సంవత్సరాల 10 నెలలుగా నా కాళ్ళ మీద నేను నడిచాను. ఇప్పుడు ఒక నెల రోజుల నుంచి నన్ను నడిపిస్తుంది నాగేశ్వరరావు గుప్తా గారు, అదేవిధంగా కపిల విజయ్ కుమార్ గారు. కాబట్టి వారిద్దరు నన్ను అసెంబ్లీ దాకా తీసుకెళ్లాలని బాధ్యత వాళ్ళ మీద నేను పెట్టడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఆర్యవైశ్య ప్రముఖులు కానీ అన్ని వర్గాల ప్రజలు ఇవాళ గమనిస్తున్నారు. రాబోయే ప్రభుత్వం ఏది చెప్పండి? తెలుగుదేశం పార్టీ. ఇది 6 నెలల ముందే మనకు తెలిసిపోయింది. తప్పనిసరిగా రాబోయే ప్రభుత్వాన్ని ముందుగా గమనించేది ఆర్యవైశ్యులు. వారి తర్వాత ముస్లిం మైనార్టీ సోదరులు ఎమ్మటే దాన్ని పట్టుకుంటారు. కాబట్టి మనమందరం కూడా ఈ వైసీపీ అవినీతి ప్రభుత్వాన్ని, చేతగాని ముఖ్యమంత్రిని కూలదోయాలని చెప్పి తెలియజేస్తూ మరొకసారి ఆర్యవైశ్యుల పిలుపు, వర్ధిల్లాలి ఆర్యవైశ్యుల ఐక్యత, వర్ధిల్లాలి ఆర్యవైశ్యుల ఐక్యత, వర్ధిల్లాలి నాగేశ్వర గుప్తా కబురు విజయ్ కుమార్ గారి నాయకత్వం. జై తెలుగుదేశం, బీజేపీ, జనసేన.